హలో హాయ్ అండి. మేమైతే ఈరోజు నెల్లూరు రొట్టెల పండగకి వెళ్తున్నాము. నెల్లూరు అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే మనకి రెండు కిలోమీటర్ల బయటే మనకి డ్రా మనల్ని లోపలికి వెళ్ళనీయకుండా ఆపేస్తున్నారు. రెండు కిలోమీటర్లు దర్గా దగ్గరికి మనం నడిచే వెళ్ళాలి. మేము నడిచి వెళ్తూ ఉన్నాము. దారిలో అయితే నేనైతే ఫస్ట్ టైం అనమాట విజిట్ అవ్వటము, చూస్తూ ఉన్నాను. అసలు ఎంతమందోనండి, ఎంతమంది జనాలు. ఇక్కడైతే వచ్చిన వాళ్ళకి అన్నదానానికి అన్నదానాలు కూడా చేస్తున్నారండి. ఏమి ఇబ్బంది ఏమీ లేదు. అయితే దారిలో ఈ షాప్స్ అన్నీ మనకి చూ నేను చూ మీకు చూపించాలని చూపిస్తున్నాను అంతే. అందుకే ఫాస్ట్గా ఫార్వర్డ్ చేసేసాను. ఇక్కడ చూడండి, రొట్టెలకు పండగకు వచ్చిన వాళ్ళకి ఇచ్చట అన్నదానం జరుగును అనని పోస్టర్లు కూడా పెట్టున్నాయి. ఎవరికైనా ఉపయోగపడిద్దని తీశాను అంతే. మనము రైల్వే బస్ స్టాండ్ దగ్గర నుంచి కొంచెం ఏదైనా డిపో దగ్గర నుంచి అయినా రెండు కిలోమీటర్లు నడిచే వెళ్ళాలన్నమాట. ముందులే ఆపేస్తున్నారు. కానీ ఇక్కడ కొన్ని సిట్యువేషన్స్ మాత్రం నాకు కొంచెం బాధ అనిపించింది. ఈ తాతయ్యని చూడండి, అసలు ఒక చేయితో ఎంత బాధపడుతున్నాడో. నాకు కొన్ని కొన్ని విషయాలు మాత్రం చాలా బాధ అనిపించింది ఈ రోడ్డంలో నడిచి వెళ్తూ ఉన్నప్పుడు. కొన్ని కొన్ని సంతోషం కూడా అనిపించింది. ఇవి ఇట్లాంటివి కొన్ని కొన్ని బొమ్మలు, చాలా రకరకాల వస్తువులు నేను ఫస్ట్ టైం అసలు చూడటం. ఎంత బాగున్నాయో అంటే నెల్లూరు రొట్టెల పండుగకి వచ్చేవాళ్ళు అసలు ఎంతమంది జనాలు. నేనైతే కొంచెం కొంచెం క్లిప్స్ అనేవి యాడ్ చేస్తూ వచ్చాను. ఈ బొమ్మలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. సెల్ఫ్లకి బుట్టలు ఇక్కడ అన్నమాట. దర్గాది అది దుప్పటి వేసున్నారు. అక్కడ మనము డప్పులు కొట్టేవాళ్ళు, ఫ్లవర్స్ అంటే కొంచెం కొంచెం చూపించేసాను ఫాస్ట్ ఫార్వర్డ్గా. ఏం లేదు, కొంచెం మీరు చూస్తారని అనే ఉద్దేశంతో. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. మన దారిలో వెళ్తూ ఉంటే ఎన్ని షాప్స్ అనండి అసలు. అందరూ అసలు ఎన్ని బండుల మీద ఎంతమంది అసలు. ఒక పక్క వాన పడుతూ ఉంది. ఈ బుట్టలు, చిన్న చిన్న బుట్టలు అమ్మే వాళ్ళు అసలు అసలు మామూలుగా లేదనమాట. అయితే రొట్టెల పండగకి మాత్రం అసలు జనాలు మామూలు క్రౌడ్ కాదు. ఇట్లాంటి వస్తువులన్నీ నాకు బాగా నచ్చినాయి. అందుకే నేను కొంచెం కొంచెం క్లిప్స్ తీశాను. నెల్లూరు భారషాహిద్ వారి దర్గా దగ్గరికి మేము కూడా వెళ్తున్నాము. చూడండి, ఇవి చూడండి, అసలు హ్యాంగింగ్స్ తగిలించే బుడ్డ బుడ్డ కార్లు, అసలు పిల్లలకి టాయ్స్ అసలు ఎంత బాగున్నాయో. పిల్లలకి టాయ్స్ కూడా చాలా తక్కువ అండి ఇక్కడ మేము చూసాము. మేమైతే మా అత్త మా అత్తయ్య తీసుకొని వెళ్తూ ఉంది అమ్మని నన్ను. ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామో ఇక్కడ చూడండి. స్పెట్స్ అసలు ఎన్ని రక ఇక్కడ చూడండి, అసలు ఇది బాధ అనిపించింది నాకు ముఖ్యంగా. బాబుకి గాంధీ తాత బొమ్మ వేసి ఎట్లా ఉంచి కూర్చోబెట్టినారో చూడండి. అసలు నాకు ఆ దారిలో సగం అది మాత్రం చాలా బాధ అనిపించింది. చిన్న పిల్లోడు పాపం, అసలు ఇట్లా ముగ్గురు నలుగురు కూర్చుని ఉన్నారండి. అసలు చాలా బాధ అనిపించింది నాకు. ఇవన్నీ షాప్స్ అన్నమాట. ఒకటి కాదులేండి, అసలు మిలా మిలా అని గోల్డ్ లెక్క మెరిసిపోతున్నాయి, వజ్రాల లెక్క. అసలు అసలు ఎన్ని అసలు ఆ షాప్స్ అన్నీ చూస్తుంటే నాకైతే ఏది కొనాలో అయితే అర్థమే కాలేదు, అంత బాగున్నాయి అసలు. అసలు అన్ ఎన్ని షాపులోలే అండి, ఎన్ని ఒక్కటని కాదు రెండని కాదు. ఇదిగోండి నేను చూపిస్తున్నాను మీకు, ఫాస్ట్గానే చూపించేసేస్తున్నాను. అసలు అబ్బా అబ్బా ఆ షాప్స్ ఉన్నాయండి, స్ట్రీట్ షాపింగు అదిరిపోయిందండి. నెల్లూరు రొట్టెల పండగకి మాత్రం మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి అండి. అసలు చాలా సూపర్గా ఉందండి. అసలు ఎంత పెద్ద జనాలు, అసలు ఈ షాపులు, అసలు అమ్మ రెండు కిలోమీటర్లు షాపులే ఉన్నాయండి. ఇట్లా స్ట్రీట్ షాపింగ్ మనకి ఇష్టం వచ్చినట్టు షాపింగ్ చేయొచ్చు, మనకు ఓపిక ఉండాలి అంతేగాని. అసలు చిన్న చిన్న వస్తువులు కాడి నుంచి పెద్ద పెద్ద వస్తువుల దాకా అదిరిపోయినాయి అన్నమాట. అసలు అసలు ఎన్ని అసలు ఎన్ని వస్తువులే అండి, డెకరేషన్ ఐటమ్స్, మనం ఇంట్లో వాడుకునే ఐటమ్స్, అసలు ఆ క్లిప్పులు కానీ అసలు ఎన్ని ఎన్నోలేండి, ఒకటని కాదు. అసలు మస్తుగా ఉన్నాయి అసలు. ఇది ఒకటి ఇక్కడ చూడండి, మేము దగ్గరికి వచ్చేసామన్నమాట. అసలు ఇప్పుడు ప్లేట్లు కానీ అసలు చూడండి ఎంతమంది బేరం ఆడుతున్నారో. మేమైతే కొంచెం రీచ్ అయిపోయాము, ఇంకా దర్గా దగ్గరికి కొంచెం ఎంట్రన్స్లోకి వచ్చేసామన్నమాట. అసలు ఫుల్ క్రౌడ్ అండి, చిన్న పిల్లలతోటి కూడా వచ్చారు చాలామంది. అసలు తొక్కిసలాటే అండి. అసలు అసలు ఎంతమంది జనాలు, అసలు మనం తప్పిపోయామంటే ఇంకంతే అనిపించింది, అనౌన్స్ ఇప్పించుకోవడమే అనిపించింది. ఇక్కడైతే మేము చపాతీలు తీసుకుంటున్నాము, అంటే మేము చేసుకొని తీసుకురాలేదు, అందుకని అనుకోకుండా బయలుదేరాము, అందుకే చేసుకొని రాలేదు, అందుకని ఇక్కడ తీ తీసుకుంటున్నాము ఈ షాప్ దగ్గర. ఇక్కడ మీరు ఎవరైనా తెచ్చుకోకపోతే ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ చేసి అమ్ముతున్నారు. ఇదిగో మేము తీసేసుకొని ఇంకా లోపలికి బయలుదేరిపోతున్నాము స్వర్ణాల చెరువు దగ్గరికి. అంటే అమ్మ చదువు మా మా అప్పుడు చదువులు రొట్టెలు రొట్టెల పండగకి తీసుకొని వచ్చింది. ఇదిగోండి, అందుకని స్వర్ణాల చెరువు దగ్గరికి మేమైతే రీచ్ అయిపోయాము. అప్ప చూడండి, వ్యాపార రొట్టె, ఉద్యోగ రొట్టె, సంతాన రొట్టె అని మామూలుగా లేదు.
స్నానం చేసిన పిదప బట్టలు మార్చుకునే దానికోసంగా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను మధ్యంలో కౌంటర్లు పెట్టి ఉన్నారు.
మేమైతే తీసుకొని రొట్టెలు తీసేసుకొని వచ్చేసామండి. ఇప్పుడు దర్గాలోకి ఎంట్రన్స్ అవుతున్నాము.
మీరు తాగినటువంటి వాటర్ ప్యాకెట్లు కానీ, బాటిల్స్ కానీ, కాగితములు కానీ, కవర్లు కానీ మరియు ఇతర.
దర్గాలోకి ఎంట్రన్స్ అవ్వాలని రొట్టెలు తీసుకొని వచ్చేసాము. ఇప్పుడైతే అక్కడ నాకు వీడియో తీయడం కుదరలేదండి. అసలు అసలు ఫోన్లు ఎక్కడ చెరువులో పడిపోతాయి అని భయం వేసేసింది. ఇప్పుడైతే మేము తీసేసుకున్నాము ఆ క్రౌడ్లోనే నాయన దయ వల్ల. ఇప్పుడైతే మేము దర్గా దగ్గరికి వెళ్దామని టెంకాయి, పూలు గా అవి తీసుకుంటూ ఉన్నాము. బూందీ అవన్నీ ఏం తీసుకుందామా అని అమ్మ ఆలోచిస్తుంది. తీసుకు తీసేసుకుంది. ఇక్కడైతే అండి ఏ దేనికి ఇబ్బంది లేదండి. మన పోలీసు వాళ్ళు ఎంతో అసలు మనుషులకి వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తూ ఏ గొడవలు లేకుండా ఎంతో ప్రశాంతంగా చాలా సేవ చేశారండి. మన పోలీసు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అసలు చాలా హెల్ప్ చేశారండి. అసలు చూడండి, మేము ఇంక దర్గాలకు వెళ్ళిపోతున్నాం. క్యూ అయితే కనీసం రెండు గంటలు పడుతుందండి క్యూ మటుకు. ఇదిగో మా అత్తయ్య అనమాట. మా అత్తయ్య విఐపి పాస్ తీసుకొని వచ్చింది. దేవుడి దయ వల్ల విఐపి పాస్ తోటి మేము వెళ్ళిపోయి క్యూలో నిలబడ్డాము. విఐపి పాస్తోనే రెండు రెండు గంటలు పట్టిందండి మాకు క్యూ లైన్లో దర్గా లోపలికి వెళ్ళడానికి. ఇక్కడైతే తాయిత్తులు, ఒంటి గడపలు అవన్నీ అమ్ముతూ ఉన్నారు, అనౌన్స్ చేస్తూ ఉన్నారు. మేమైతే దర్గాలోకి ఇంకొంచెం అయితే రీచ్ అయిపోతున్నాం. ఇంకా ఇదనమాట బయట పరిస్థితి. అసలు ఫుల్ క్యూ అండి, రెండు గంటలు పట్టింది మినిమం. విఐపి పాస్ ఉంటే ఒక ఒక దారిలో వెళ్తున్నారు, మామూలుగా ఫ్రీ అయితేనేమో ఇంకొక దారిలో వెళ్తున్నారండి. చుట్టూ తిరిగి ఇదేనండి బారాషాహీద్ వారి దర్గా. మనం ఎంట్రన్స్లో ఉన్నామన్నమాట. ఇది ఎంట్రన్స్ అనమాట మనం దర్గాలోకి వెళ్ళడానికి. మేమైతే ఇంకా లోపలికి వెళ్తున్నాం. క్యూ చూడండి వెనకాల ఎట్లా ఉందో మా వెనకాల. ఫైనల్లీ మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము దర్గా దగ్గరికి. ఇంకా ఇదన్నమాట బారాషాహీద్ పన్నెండు మంది గారు వారు సమాధులు అయ్యారు కదండి, వాళ్ళనమాట ఈ సమాధులు అంటే. దర్గా దగ్గరికి వెళ్ళి మేము ఇంకా అందరికీ దండం పెట్టేసుకొని ఇంకా పూలు జల్లుకుంటూ దండం పెట్టేసుకున్నామండి. అసలు మంచి అసలు లోపల ఎంత ప్రశాంతంగా ఉందోనండి. జీ వీటిని ఏమంటారంటే జెండాలు అంటారు. జెండాలు పెట్టే పట్టుకుంటున్నారు కొంతమంది, కడ్డీలు వెలిగించుకుంటున్నారు. అక్కడ చూడండి, అక్కడ బారాషాహిద్ వారి దర్గా అనమాట. లోపల మనకు కనిపిస్తుంది చిన్నగా, అదనమాట మెయిన్ దర్గా అనమాట. అక్కడ లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు, లోపలికైతే గే అంతా గేట్ పెట్టేసింది. ఫైనల్లీ మేమైతే దర్గాలో ముగించేసుకొని బయటికి వచ్చేసాం. మేము అనుకున్నామంటే రాగానే ఇంకా బయటికి ఎంట్రన్స్ అవుతున్నాం అన్నమాట.
ఫైనల్ డబ్బా పని డబ్బా పని.
ఇదిగోండి అసలు క్యూ చూడండి కింద లైన్లో. దర్గా అయితే లైటింగ్ అయితే మామూలుగా లేదండి నైట్ పూట మటుకు. మేము వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అలా అవుతుంది. అసలు లైట్స్ తోటి ఫుల్గా అసలు జాయింట్ వీళ్ళు అసలు సూపర్ అండి. మేమైతే ఎక్కలేదు, ఎక్కాలనుకున్నాము కానీ టైం అయిపోతుందని ఇంకొచ్చేసాము. వర్షం పడే లెక్క ఉంది, తడిచి ముద్దయిపోయాము మేమైతే అసలు. ఇది చూడండి లైట్లు వేసారండి. లైట్లు వేసిన తర్వాత ఉందండి దర్గా దగ్గర అసలు ఆ షాపుల దగ్గర అబ్బా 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 అదిరిపోయిందండి అసలు. నైట్ చూడాలనిపించింది నాకైతే. ఆ నైట్ పూట చూస్తుంటే అసలు దర్గా అబ్బా మామూలుగా లేదండి. ఇదిగోనండి దర్గా, కొంచెం స్లోగా చూపిస్తున్నాను.
చూడండి ఎంత బాగుందో చూడండి. ఎవరైనా వెళ్ళకపోండి వచ్చే సంవత్సరం అయినా భారషాహిద్ దర్గా దగ్గరికి వెళ్ళి రొట్టెలు పంచుకొని మీ కోరికలన్నీ తీర్చుకోండి. చూడండి అసలు ఎంత మందోనండి క్రౌడ్. అసలు సూపర్గా ఉంది దర్గా మటుకు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఎవరైనా వెళ్ళకపోతే నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్ళండి. చూడండి అసలు నైట్ పూట వ్యూ ఉంది, అదిరిపోయిందండి. అసలు తప్పకుండా ఎవరైనా చూడండి, వెళ్ళని వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఇయర్ తప్పనిసరిగా వెళ్ళండి, రొట్టెలు తీసుకోండి, మీ కోరికలు అనేవి నెరవేర్చుకోండి. అసలు చూడండి అసలు ఈ హ్యాండ్ బ్యాగ్స్ సూపర్ ఉన్నాయి. ఈ కలంకారీ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. అసలు మేమైతే తీసుకున్నాము రెండు, అమ్మ ఒకటి నేను ఒకటి. ఇదిగోండి చార్మినార్ తీసుకున్నాను నేనైతే. సూపర్ ఉన్నాయండి అసలు. మినిమం మినిమం తక్కువ డబ్బులేనండి, ఎక్కువ కూడా కాదు ప్రైస్ అనేది. సూపర్ ఉందండి. ఇది చూడండి నైట్ పూట విజి నైట్ అవుతుందన్నమాట. అప్పుడు లైట్లు వేశారు అప్పుడే. మేము కొంచెం తీసామండి. ఇదిగో మేము ఇది ఇది ఒక మెయిన్ గేట్ అనమాట. ఒకటేమో ఎంట్రన్స్, ఒకటికేమో ఒకటేమో బయటకు ఉంది. మేము ఇంకా బయటకు వచ్చేస్తాం వచ్చేస్తాము. మేము వచ్చే వాళ్ళు వస్తుంటే ఇటు పక్క వచ్చే పోయే వాళ్ళు పోతున్నారండి. వర్షం స్టార్ట్ అయిపోతుంది అప్పటికి. ఇంకా మేము బయటకు వచ్చాము, ఇంకా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి మబ్బు చూడండి ఎట్లా ఉందో. మేమైతే చిన్న చిన్నగా చిన్న చిన్నగా తడుచుకుంటూ షాపింగ్ చేసుకుంటూ చిన్న చిన్నగా కావాల్సినవి తీసుకుంటూ వచ్చేసాము. చూడండి హ్యాండ్ బ్యాగ్లు తీసుకున్నాను అమ్మ మా అత్తయ్య అనమాట.
ఇంక లాస్ట్ అనమాట. Bye bye, see you. కార్లో.